Nellore నగరంలోని రామచంద్రారెడ్డిపురం 10వ డివిజన్ నందు ఈరోజు సాయంత్రం సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారి చేతుల మీదుగా ఇళ్ల స్థలాల పత్రాలను లబ్ధిదారులకు అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ కిన్నెర ప్రేమ్ కుమార్, కార్పొరేటర్ కామాక్షి, వైసీపీ నాయకులు తదితరులు, కార్యకర్తలు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడిన సిటీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్.
దైవం జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఏదైతే 10వ డివిజన్లో ఉన్న కోదండరాంపురంలో గతంలో 20-20 సంవత్సరాల క్రితం టీసీలు ఇచ్చారు. తర్వాత కొంతమందికి లేవు, అనేక రకాలుగా ఇబ్బందులు ఉంటే చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు మాకు ఏ రూపాయలు నిధి లేదు, మేము లోన్ పెట్టుకోవాలన్నా కూడా ఇబ్బందిగా ఉంటే అధికారులు, రెవెన్యూ అధికారులు అందరితో కూడా మాట్లాడి ఏదైతే మనం వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం వాళ్ళకి ఒక సర్టిఫికేట్ ఇవ్వచ్చు, పత్రం ఇవ్వచ్చు అని వాళ్ళందరితో మాట్లాడిన తర్వాత ఈరోజు ఈ ప్రాంతంలో ఉన్న 122 కుటుంబాలకి కూడా ఇవ్వడం జరిగింది. గుర్రాలమడి దగ్గర నుంచి కూడా మొత్తం అందరికీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒకటే చెప్తా ఉన్నాం, ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఏదైతే రెవెన్యూ పరిధిలో అవ్వచ్చో ఆ సహకారం తప్పకుండా చేస్తామని మాట ఇచ్చాం. ఈరోజు దానికి ఆరంభం కూడా ఇవ్వడం జరిగింది. సో ఎప్పుడు కూడా సంక్షేమం ప్రజలకు ఏం కావాలని ఆలోచన చేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ముఖ్యమంత్రి గారు చల్లగా ఉండాలని, ఈ రాష్ట్ర ప్రజల ఆశీస్సులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రానున్న ఎన్నికల్లో ఈ రాష్ట్ర ప్రజలు మరోసారి అద్భుతమైన తీర్పు జగనన్న ముఖ్యమంత్రిగా చేసుకోబోతున్నారు అని చెప్పి ఏ ప్రాంతానికి పోయినా కూడా వాళ్ళ ఆశీస్సులు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి.